ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు రోడ్డు మీద తిరిగారు తిరుగుతా ఉంటే కరెంట్ ఆఫ్ అయిందంట ఓకే ఎవరు ఫెయిలూర్ నా గవర్నమెంట్ ఇప్పుడు ఎవరి గవర్నమెంట్ ఎవరిది బాధ్యత ఎవరిది బాధ్యత ముఖ్యమంత్రి పైన రాళ్లేస్తే నీకు సిగ్గు లేదా ముఖ్యమంత్రిని అడుగుతున్నా నేను నువ్వే కదా ముఖ్యమంత్రి నేను కాదు కదా ఒకప్పుడు కోడి కత్తి డ్రామా చేశావు గొడ్డల వేడితో బాబాయిని చంపి ఆ నేరాన్ని నా మీద పోపేదని ప్రయత్నం చేశావు ఇప్పుడు నీ చెల్లులు అడుగుతా ఉంది రోడ్డెక్కి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పు బాబాయిని చంపిన వాడికి ఎంపీ ఇచ్చావు నిన్ను నీ పార్టీకి ఓటేయడానికి లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా రక్తము మరకలో కూరకపోయిందని నీ చెల్లులు అడిగితే సమాధానం చెప్పలేని అసమర్థుడు నాకు నేరాలు అడ్డగడతావా నువ్వు నేను నేరాలు చెయ్యను నేరాలు చేసేవాడిని తుంగలోనే దొక్కేస్తాను ఎవరిని వదిలిపెట్టను ఇన్ని రోజులు నా పైన దాడులు చేశారు పవన్ కళ్యాణ్ పైనగా దాడులు చేశారు ఇదే విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారు ఎయిర్పోర్ట్ దిగితే నేరుగా ఆయన పోనీయకుండా చేస్తే కారులో నిలబడుకోనీయకుండా చేస్తే కారులో కూర్చునబెట్టి హోటల్ కెడితే హోటల్ నుంచి ఇరవై నాలుగు గంటలు ఇమ్మీడియట్ గా మీరు వదిలిపెట్టి విశాఖపట్నం వదిలిపెట్టి పోవాలని ఈ పోలీసులు హుకుం జారీ చేస్తారు ఉన్మాది జగన్మోహన్ రెడ్డి చెప్పాడని నేను అడుగుతున్నా మీ తాత ఈ విశాఖపట్నం అని అడుగుతున్నా విశాఖపట్నం మనం అందవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా అలాంటిది నెక్స్ట్ డే విజయవాడకు వస్తే నేను పోయి చెప్పాను పవన్ కళ్యాణ్ గారు భయపడద్దండి మనం అందరం అండగా ఉందాం పోరాడదాం తాడో పేడో తేల్చుకుందాం భయపడితే మనం చేయగలిగింది ఏమి లేదంటే నన్ను అరెస్ట్ చేసినప్పుడు మొట్టమొదటిసారి స్పందించిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు పోలీసులకు కూడా ఇష్టం లేదు మనసు చంపుకొని తప్పుడు పనులు చేశారు చేయించారు ఈ రోజు నేను చూశాను రెండు సంఘటనలు నిన్న ముఖ్యమంత్రి పైన దాడి చేస్తే రాయి పడితే అది కూడా చీకట్లో గులకరాయి రాయి అర్థమైతే తమలు చీకట్లో గులకరాయి ఇప్పుడు పడింది ఎలుగులో రాయి అవునా కాదా అవునంటే చెప్పండి మీరందరూ అంటే కరెంట్ ముఖ్యమంత్రి పోతా ఉంటే కరెంట్ ఉండదా ఏంటి డ్రామా ఎవడికి నేర్పిస్తావు డ్రామా పద్నాలుగేళ్ళ ముఖ్యమంత్రిగా చేశా నువ్వు పేగు లెక్కేస్తే ఆవులిస్తే నీ పేగులు లెక్కేస్తా నేను నాకు రాజకీయాలు నేర్పిస్తావా జగన్మోహన్ రెడ్డి నీకు ప్రజలు రావడం లేదు రారు నువ్వంటే అసహించుకుంటున్నారు ఎప్పుడెప్పుడు నిన్ను వదిలించుకోవాలని బాధితులంతా ఒకటి అయిపోయారు అందరం బాధితులమే ఈ రాష్ట్రంలో నేను కూడా బాధితుడే అవునా కాదా తమ్ముళ్ళు అడుగుతున్నా మా తమ్ముళ్ళు బాధితులే ఇక్కడ ఎమ్మెల్యే శ్రీనివాసరావు బాధితుడే శ్రీనివాస్ బాధితుడే భరత్ కూడా బాధితుడే మీరు బాధితులే ఒక్క మీ జగన్ మీద ఎంతమంది దాడి చేస్తా ఉన్నారు అనంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఒక్క మీ జగన్ మీద ఓ చంద్రబాబు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఓ దత్తపుత్రుడు ఓ బీజేపీ ఓ కాంగ్రెస్ ఇవన్నీ సరిపోవంటూ ఇన్ని కుట్రలు ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు కుట్టిన పద్మ వ్యూహంలో వీరంతా కూడా ఒక్కటై బాణాలు సంధిస్తున్నది ఒక్క మీ జగన్ మీద మీకు మంచి చేసిన మీ బిడ్డ మీద మీకు ఆ మంచికి మధ్య మీ సేవకుడిగా ఉన్న ఒక్క మీ బిడ్డ మీద ఇంతమంది దాడి చేస్తా ఉన్నారు అయినా మీ బిడ్డ అదరుడు అయినా మీ బిడ్డ బెదరుడు కారణం ప్రజలనే శ్రీకృష్ణుడి అంట ఉన్న అర్జునుడి మీ బిడ్డ చేసిన మంచి మీద ఆ దేవుడి మీద నమ్మకం ఉంది కాబట్టి అర్జునుడి మీద ఒక బాణం వేసినంత మాత్రాన కురుక్షేత్ర సమరణం కురుక్షేత్ర యుద్ధాన్ని కౌరవులు గెలిచినట్టు కాదు ఒక బాణం వేసినట్టు వేసినంత మాత్రాన జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రనా జగన్ మీద ఒక రాయి విసిరినంత మాత్రానా జరగబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఆ దుష్ట చతుష్టయం ఓటమిని ఆ పెచ్చందారిన ఓటమిని మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవ్వరూ ఆపలేరు ఇలాంటి దాడుల వల్ల నా సంకల్పం చెక్కు చెదరదు పైగా ఈ స్థాయికి మీరు దిగజారారు అంటే దాని అర్థమేమిటి ఈ స్థాయికి వారు దిగజారారు అంటే దాని అర్థమేమిటి విజయానికి మనం అంత చేరువుగా ఉన్నామని విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారనే కదా దాని అర్థము అందుకే చెప్తా ఉన్నా ఈ తాతాకి చెప్పులకు మీ బిడ్డ అదరుడు మీ బిడ్డ బెదరుడు మీకు సేవ చేయాలన్న సాధన నా సంకల్పం మరింత పెరుగుతుందే తప్ప ఏ కొంచెం కూడా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదు నా నుదుటి మీద వారు చేసిన గాయం నా నుదుటి మీద వారు చేసిన గాయం దేవుడి దయతో అది ఇక్కడ తగల్లేదు అది ఇక్కడ తగల్లేదు అంటే దాని అర్థం దేవుడు మీ బిడ్డ విషయంలో ఇంకా పెద్ద స్క్రిప్టే రాశాడు అని చెప్పి దాని అర్థం నా నుదుత మీద వారు చేసిన గాయం బహుశా పది రోజుల్లో తగ్గిపోతుందేమో కానీ పేదల ప్రయోజనాలకు చంద్రబాబు చేసిన గాయాలు ఆయన పాలనలో ఆయన చేసిన గాయాలు ఆ రైతులకైతేనేమి ఆ చెల్లెమ్మలకైతేనేమి ఆ నిరుద్యోగులకైతేనేమి ఆ సామాజిక వర్గాలకైతేనేమి ఆ చంద్రబాబు మోసాలతో అతలాకుతలమైన ఆ పేదల బతుకులు చంద్రబాబు చేసిన మోసాలను చంద్రబాబు చేసిన గాయాలను ఆ పేదలు ఎన్నడూ కూడా మర్చిపోయే ప్రసక్తే ఉండదు అని సందర్భంగా చెప్తా ఉన్నాడు గాయపరచడం మోసం చేయడం కుట్రలు చేయడం చంద్రబాబు నైజమైతే మీ ఇంటింటికి మంచి చేయడం మీ బిడ్డ నైజం అని చెప్పి కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా